మన డిపి్యూ మేయర్ స్వరూప హరిశంకర్ గారికి రవీందర్ సింగ్ గారికి మన హుజురాబాద్ శాసనసభ్యుడు యంగ్ డైనమిక్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారికి సుంకె హరిశంకర్ గారికి గౌరవనీయులు మిత్రులు మాజీ శాసనసభ్యులు రసమై గారికి మా లక్ష్మణన్న గారికి మన మాజీ కూడా చైర్మన్ జీవి రామ్ కిషన్ రావు గారికి గౌరవ కార్పొరేటర్లకు కరీంనగర్ అక్కా చెల్లెలకు అన్నదమ్ములందరికీ నేను పేరు పేరు నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా ఈ కరీంనగర్ లో పెరిగి పెద్ద వాణ్ణి నేను ఈ కరీంనగర్ లో చదువుకున్న విద్యార్థిని నేను నాడు నేను చూసిన కరీంనగర్ నేడు మారిన కరీంనగర్ చూస్తే నా రెండు కళ్ళు సరిపోతలేవు ఎటు చూసిన అద్భుతమైన రోడ్లు చక్కటి లైట్లు ఎంతో అద్భుతంగా ఈ కరీంనగర్ తీర్చిదిద్దబడ్డదంటే అది మన కేసీఆర్ కృషి మన గంగుల కమలాకర గారి ప్రయత్నం మా వినోదన్న తోడ్పాటు అని చెప్పి చెప్పుకోక తప్పదు మిత్రులారా ఒకటే ఆలోచించండి నిజంగా కరీంనగర్ కు లాంటిది బీఆర్ఎస్ పార్టీకి మన పార్టీ పుట్టి ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు కరెక్ట్ గా ఇరవై నాలుగు సంవత్సరాలు కాబోతుంది అంటే ఇంకో పదిహేను రోజులైతే బీఆర్ఎస్ పార్టీ బుట్టి ఇరవై నాలుగు ఏళ్లైతుంది పార్టీ బుట్టిన మొదటి నెలలోనే కరీంనగర్ సభతోనే బీఆర్ఎస్ పార్టీ శంకరావాన్ని పూర్తించింది మరి కరీంనగర్ గడ్డంటే కేసీఆర్ కి ఎంతో ప్రేమ మొదటి రోజుల్లోనే కరీంనగర్ జిల్లా పరిషత్ ను గెలిపించిన ప్రజలు మన కరీంనగర్ జిల్లా ప్రజలు కేసీఆర్ గారిని ఎంపీగా కేంద్ర మంత్రి చేసిన ఘనత ఈ కరీంనగర్ ప్రజలకే దక్కుతుంది రెండు సార్లు తెలంగాణ కోసం కేసీఆర్ గారు రాజీనామా చేస్తే కూడా గుండెకు హత్తుకొని ఆశీర్వదించిన గడ్డ ఈ కరీంనగర్ గడ్డ అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా కేసీఆర్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే కరీంనగర్ నుంచి హైదరాబాద్ కు రైల్వే లైన్ మంజూరు చేయించారు ఆనాటి యూపీఏ ప్రభుత్వంలో వినోదన్న కేసీఆర్ గారు కలిసి కరీంనగర్ కు రైలు శాంక్షన్ చేయిస్తే ఇవాళ పనులు దగ్గర పడతా ఉన్నాయి అదేవిధంగా మీరందరూ రెండు వేల పద్నాలుగులో వినోదన్నను ఎంపీగా గెలిపించారు మరి వినోదన్న విద్యావంతుడు మంచి మేధావి మృదు స్వభావి పది మందికి సహాయం చేసే గుణమున్నటువంటి వ్యక్తి కొంతమంది మాటలు ఎక్కువ ఉంటాయి కానీ మా వినోదన్నది చేతల్లో చేసి చూపించే మనిషి ఆయన మాటలు తక్కువ మాట్లాడతాడు ఆయన చేతల్లో చేసి చూపిస్తాడు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం భారతదేశంలోని ఇరవై ఎనిమిది పార్టీలను ఒప్పించి మెప్పించి లేఖలు తేవడంలో కేసీఆర్ కు కుడుభుజంగా పనిచేసి తెలంగాణ ఉద్యమములో క్రియాశీలకమైన పాత్ర పోషించింది రెండు వేల పద్నాలుగులో కరీంనగర్ ఎంపీగా గెలిచి సాధ్యంగానటువంటి అవకాశం లేనటువంటి స్మార్ట్ సిటీని కరీంనగర్ కు సాధించిన ఘనత కూడా వినోదన్నదే ఇలా వెయ్యి కోట్ల రూపాయలు కరీంనగర్ కు కేంద్రం నుంచి నిధులు తెచ్చిందంటే మా వినోదన్న కృషి అని చెప్పి మనం ఈరోజు గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఇవాళ వినోదన్న జాతీయ రహదారులు ఇక్కడి నుంచి కామారెడ్డి జాతీయ రహదారి గాని వరంగల్ కరీంనగర్ చొప్పదండి జాతీయ రహదారి గాని ఎల్కతుర్తి హుస్నాబాద్ మెదక్ జాతీయ రహదారి ఇవన్నీ కూడా సాధించింది వినోద్ కుమార్ గారి పని చేసే గుణం ఉండాలి చేసే తత్వం ఉండాలి ఆ తెలివితేటలు ఉండాలి అవి వినోదన్న గారిలో ఉన్నాయి ఇక్కడ మొన్న మీరు భావోద్వేగాలు రెచ్చగొట్టే ఎంపీగా బండి సంజయ్ గారిని గెలిపించాం మరి ఐదేళ్లలో ఆయన కరీంనగర్ కు సాధించింది ఏందో ఒక్కటైనా చెప్పగలుగుతారా వినోదన్న పార్లమెంట్ లో అనర్గలంగా హిందీలో ఇంగ్లీష్ లో నూట ఆరు సార్లు మన కరీంనగర్ కోసం మన తెలంగాణ కోసం పార్లమెంట్ లో మాట్లాడినా సంజయ్ గారు ఎప్పుడైనా మా కరీంనగర్కి ఇది కావాలి మా కరీంనగర్ కోసం ఇది కావాలని ఒక్క పార్లమెంట్ లో మాట్లాడిందా అని నేను అడుగుతా ఉన్నా మరి మనం కూడా ఆలోచించాలి మనకు మంచి చేసే వాళ్ళు ఎవరు మనకు మేలు చేసే వాళ్ళు ఎవరో దయచేసి ఆలోచించాలని విజ్ఞులైన కరీంనగర్ ప్రజలను నేను కోరుతా ఉన్నా ఏమిచ్చింది బీజేపీ పదేళ్లు బీజేపీ అధికారంలో ఉంటే పదేళ్ల కేంద్ర ప్రభుత్వంలో ఈ తెలంగాణకు గాని ఈ ప్రజలకు గాని చేసిన ఒక్క మంచి పని చెప్పగలుగుతారా చేసింది అరవై రూపాయలున్న పెట్రోల్ డీజిల్ ధరలు వంద రూపాయలు చేసింది నాలుగు వందలున్న సిలిండర్ ధరలు వెయ్యి రూపాయలు చేసింది నిరుద్యోగం పెంచింది పేదరికం పెంచింది ఆకలి పెంచింది ఇంతకు మించి బీజేపీ చేసింది నిత్యావసర వస్తువుల ధరలు బాగా పెరిగిపోయింది పదేళ్ల బీజేపీ పాలనలో పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయినాయి ధరలు పెంచింది పేదల నడ్డీ విరిచింది మా దళితులకు బీజేపీ ఏమన్నా చేసిందా మా చదువుకున్న యువకులకు బీజేపీ ఏమన్నా చేసిందా ఏం చెప్పింది బీజేపీ ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు మరి పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎక్కడిచ్చారో ఎవరికి ఇచ్చారో సమాధానం చెప్పండి ఇరవై కోట్లు ఇస్తామని చెప్పిన బీజేపీ కేవలం ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చి చేతులు దులుపుకున్నది పదేళ్ల బీజేపీ పాలనలో నిరుద్యోగం పెరిగి పేదరికం పెరిగి ఆకలి పెరిగింది తప్ప ప్రజలకు ఒరిగిందేమి లేదు యువతకు చేయలే మా బీసీలను పట్టించుకోలే మా ఎస్సీలను పట్టించుకోలే మహిళల్ని పట్టించుకోలే కార్మికుల్ని పట్టించుకోలేదు మీరు చేసింది ఏమన్నా ఉన్నదా అని అడుగుతున్నా నవోదయ విద్యాలయాలు మేము కొత్తగా ముప్పై రెండు జిల్లాలు చేసుకున్నాం మాకు నవోదయ విద్యాలయాలు అంటే కనీసం నవోదయ విద్యాలయం ఇవ్వలేదు మా కరీంనగర్ కు మెడికల్ కాలేజీ కావాలంటే ఒక్క మెడికల్ కాలేజీ దేశం మొత్తం నూట యాభై ఏడు మెడికల్ కాలేజీ ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం అందులో మా కరీంనగర్ కు ఒక మెడికల్ కాలేజీ ఇవ్వని దరఖాస్తు పెట్టి మొండి చేయి చూపినటువంటిది బీజేపీ పార్టీ ఊకున్నావా మా గంగుల కమలాకరన్న మా వినోదన్న ప్లానింగ్ కమిషన్ సభ్యుడిగా వీళ్ళిద్దరూ కేబినెట్ లో ముఖ్యమంత్రి గారిని అడిగారు నేను వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ హోదాలో కేబినెట్ మీటింగ్ లో వినోదం అడిగిండు కరీంనగర్ ఎమ్మెల్యేగా మా మంత్రిగా కమలాకరణ అన్నామాకు కరీంనగర్ కు మెడికల్ కాలేజ్ కావాలని కేసీఆర్ గారిని అడిగితే ముఖ్యమంత్రి గారు చూసి వెంటనే కరీంనగర్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయమని ఉత్తర్వులు ఇచ్చారు ఆనాడు వీళ్ళిద్దరి కృషితో కరీంనగర్ కు మెడికల్ కాలేజీ శాంక్షన్ చేసినాం ఇలా ప్రభుత్వం మెడికల్ కాలేజ్ కరీంనగర్ లో నడుస్తా ఉన్నది కరీంనగర్ కు నర్సింగ్ కాలేజీ తెచ్చాం కరీంనగర్ కు ప్రభుత్వ మెడికల్ కాలేజీ తెచ్చాం కరీంనగర్ లో అనేక విద్యాలయాలు తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమిచ్చింది బీజేపీ నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు ఇస్తే మీరు మొండి చేయి చూపించారు తెలంగాణకు ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఇవ్వండి బీజేపీ ఇందుకోసం మనం బీజేపీని ఆదరించాలా నేను అడుగుతున్నా పదేళ్లలో బీజేపీ ఈ రాష్ట్రానికి చేసిన ఒక్క మంచి పని చెప్పండి పేదలకు మీరు తెచ్చిన ఒక్క పథకం చెప్పండి ఉన్నదా ఒక్క పథకం అన్న ఒక్క పథకం లేదు పథకాలు లేవు కానీ చిత్రపటాలు మాత్రం పంచుతున్నారు ఇంటికో పథకాలు చేయండి బాబు అంటే ఇంటికో చిత్రపటం ఇంటికో క్యాలెండర్ పంచుతున్నారు నిజంగా మీరు చేసుంటే మేము ఈ పథకం తెచ్చినాం పేదల కోసం పని చేసినామని చెప్పేటోళ్ళు చేసింది లేదు కనుక చెప్పడానికి ఏమి లేదు కనుక ఇంటికో చిత్రపటం ఇంటికో క్యాలెండర్ మాత్రం పంచుతున్నారు క్యాలెండర్ కడుపు నింపుతాయా చిత్రపటం మన ఆకలి తీరుస్తుందా దయచేసి పేదలకు ఏం చేసిందో చెప్పండి అందువల్ల ఆలోచన చేయాలి ఇలా ప్రశ్నించే గొంతు కావాలి వినోదన్న లాంటి మేధావిని వినోదన్న లాంటి పనిమంతుణ్ణి అనుభవజ్ఞుణ్ణి మనం గెలిపించుకుంటే అద్భుతంగా మన కరీంనగర్ ను ఈ భారతదేశ చిత్రపటంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో నిలపగలుగుతాడు మన వినోదన్న దయచేసి ఆలోచించండి రెండు వేల పద్నాలుగులో లో మీరు గెలిపిస్తే స్మార్ట్ సిటీ తెచ్చిండు నేషనల్ హైవే తెచ్చిండు కరీంనగర్ కు రైలు తెచ్చిండు దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో వినోదన్న ఓడిపోయింది ఓడిపోతే మాత్రం ఊరుకున్నాడా ఆయన ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ గా కరీంనగర్ లో ఒక స్థానిక సంస్థల ప్రతినిధిగా కరీంనగర్ ప్రజలకు అందుబాటులో ఉన్నాడు కష్ట సుఖాల్లో ఉన్నాడు అన్నింటో నిలబడి కరీంనగర్ లో కరోనా వచ్చినా మన ప్రాంతంలో ప్రజలకు ఇబ్బంది వచ్చినా ఓడిపోయినా కూడా కరీంనగర్ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి వ్యక్తి గౌరవనీయులు మన వినోదన్న గారు అందువల్ల మీరందరూ కూడా మంచిగా పనిచేసే వినోదన్న మనం గెలిపించుకుందాం మరి కాంగ్రెస్ వాళ్ళు కూడా వచ్చింది ఈ మధ్యన ఇలా ప్రజలకు అర్థమైంది ఇంతమంది అక్కాచల్లని కనబడుతున్నారు నేను ఒకటే ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా మన కేసీఆర్ ఉండంగా నాలుగేళ్లు ఈ కరీంనగర్ లో ప్రతిరోజు నల్లా వచ్చింది కాంగ్రెస్ వచ్చి నాలుగు నెలలు అయింది దినం తప్పించి దినం నల్ల ఎందుకండి మరి నాలుగేళ్లు కేసీఆర్ ఇస్తాడేట్లా ఈ కాంగ్రెస్ వచ్చిన నాలుగు నెలలకే దినం తప్పించి దినం నల్లయి కదా మరి ఇంకా నాలుగు నెలలు పోతే నాలుగు రోజులకు ఒక్కసారి వస్తుంది నల్ల మరి ఈ కాంగ్రెస్ ఓటేస్తే ఇంకా నాలుగు రోజులకు ఒక్కసారి నల్లొచ్చే ప్రమాదం ఉంటది ఇప్పటికే దినం తప్పించి దినం నల్లొస్తే మా అక్క చెల్లెలు కరీంనగర్ లో చాలా ఇబ్బంది పడుతున్నారు మళ్ళా డ్రమ్ములు కొనుకొచ్చుకుంటున్నారు మళ్ళా హౌజులు కొనుకొస్తున్నారు మళ్ళీ నీళ్లు నింపి పట్టుకుంటు పోయింది మరి ఆనాడు ఆనాడు కేసీఆర్ గారు నాలుగేళ్లు మిషన్ భగీరథ చేసిన తర్వాత ప్రతిరోజు కరీంనగర్ ప్రజలకు ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు ఇచ్చింది మన డిఆర్ఎస్ ప్రభుత్వం కాదా నేను అడుగుతున్న మా అక్క చెల్లెలను కాంగ్రెస్ వాళ్ళు ఎంత ముద్దుగా బద్దలాడిందక్క ఏమని చెప్పింది మన ఎలక్షన్ల ముంగట రేవంత్ రెడ్డి మమ్మల్ని గెలిపియండి ఈ రాష్ట్రంలో అక్కా చెల్లెలకు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చినట్టు నెలకు రెండు వేల ఐదు వందలు బ్యాంకులలో ఇస్తా అన్నాడు నేను అడుగుతున్నా మా అక్క చెల్లెలను ఎవరికన్నా కరీంనగర్ లో ఏ గాని అక్కకు గాని మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు వచ్చినాయా చెల్లె పడ్డాయా ఎవరికన్నా మరి ఒకటే సీరా సీరా ముచ్చట రెండు వేల ఐదు వందలు పడ్డోళ్ళంతా కాంగ్రెస్ కోటేయండి పడనోళ్ళంతా కారు గుర్తుకు ఓటేయండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా ఏమన్నాడు రేవంత్ రెడ్డి ఎలక్షన్ల ముందు ఒక అవ్వని అడిగిండు అవాని పింఛన్ ఎంత అన్నాడు రెండు వేల వస్తుంది బిడ్డ కేసీఆర్ ఇస్తుండు అన్నది ఇది ఏమన్నాడు మళ్ళొచ్చే నెల డిసెంబర్ నుంచి కాంగ్రెస్ ను గెలిపిండ్రి నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని అందంగా అబద్దాలు నమ్మి ఓట్లేసిన అవ్వ తాతలను గుండెల మీద నిండి రేవంత్ రెడ్డి యాడవైంది నాలుగు వేల పెన్షన్ వచ్చిందా ఎవరికంటే నాలుగు వేల పెన్షన్ వచ్చిందా అంటే నాలుగు వేల పెన్షన్ ఇస్తానని నలభై రెండు లక్షల మంది అవ్వ తాతలయ్యి అక్కా అక్క ఓట్లేయించుకొని నాలుగు నెలలైనా అమలు కాలే అప్పుడేం చెప్పింది ఎలక్షన్ నమ్ము వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు వంద రోజుల్లో చేస్తామని వాళ్ళు బాండ్ పేపర్లు పంచిండ్రు నోటరీ డాక్యుమెంట్లు పంచిండ్రు అసెంబ్లీలో చట్టం చేస్తామన్నారు ఇది రాహుల్ గాంధీ మాట అని నమ్మించే ప్రయత్నం చేసింది వంద రోజులు పోయి నూట ఇరవై రోజులైంది నాలుగు వేల పిలిచనంటే ఏమేమి మొన్ననే వచ్చినాం నాలుగు నెలలే అయింది జరిగరాద సన్నై నొక్కులు నొక్కుతు సన్నొక్కులు నొక్కుతురు ఆనాయేమో గంభీరంగా ఉపన్యాసాలు చెప్పిండ్రు వంద రోజుల్లో చేయకపోతే ముక్కు నెలకు రాస్తాం వంద రోజుల్లో చేసి ఇస్తామని బాండ్ పేపర్లు వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు ఇలా ముఖం చాటేస్తుండ్రు ఇంకా బాధ కలిగే అంశం ఏంటంటే మీరు అడగండి మీ మీ ఇళ్లలో మీ ఇంటి పక్కన మీ వార్డుల్లో అడగండి అవ్వదాతలకు నాలుగు వేల పెన్షన్ కాదు కదా జనవరి నెలలో ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొచ్చిండి రేవంత్ రెడ్డి జనవరి నెల ఒక నెల రెండు వేలు కూడా ఎగ్గొచ్చిండి ఇది ఎట్లుందండి ఎందుకంటే సామెత ఉండే అన్న వస్త్రానికి ఒకటే ఉన్న వస్త్రం పోయిందట నాలుగు వేల పెన్షన్ కాచబడితే ఈ రెండు వేలు కూడా ఎక్కడొచ్చిండి రేవంత్ రెడ్డి ఇవాళ ఆలోచించాలి అందుకే అవ్వ తాతలకు చెప్పండి నాలుగు వేల పింఛన్ వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ కి అయింది రానోళ్ళంతా మన కారుకు మన కేసీఆర్ కు ఓటేసుకుందామని చెప్పాల్సినటువంటి అవసరం నిరుద్యోగ యువతను నిరుద్యోగ యువతకు ఏం చెప్పింది వీళ్ళు నెలకు నాలుగు వేల నిరుద్యోగ గుర్తిస్తామని చెప్పారు రేవంత్ రెడ్డి చెప్పిండు ప్రియాంక గాంధీ చెప్పింది వాళ్ళ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టారు కానీ ఇవ్వలేదు మొన్న మేము అసెంబ్లీలో అడిగాం ఏమైంది నాలుగు వేల నిరుద్యోగ వృద్ధి ఎప్పుడు ఇస్తారు అని నేను అడిగినా అడిగితే ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క లేచిండు లేచి ఏమంటాడు మేము నాలుగు వేలు ఇస్తామని గాని ఆరు గ్యారెంటీలో గాని ఎన్నికల సమయంలో హామీ ఇయ్యలేదు అని ఎత్తిగొక్కుంటాడు నిండు అసెంబ్లీలో వద్ద మాట్లాడు నిండు అసెంబ్లీలో ఈ రాష్ట్ర నిరుద్యోగ యువతను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ ఎవరిని మోసం చేయలేదు రైతులకు మోసం మహిళలకు మోసం నిరుద్యోగ యువతకు మోసం పేదలకు మోసం అందరినీ మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏమన్నారు రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తామన్నారు పదిహేను వేల రైతు బంద్ ఇస్తామన్నారు ఐదు వందల బోనస్ ఇస్తామనే బోగస్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు ఏమీ జరగలే రైతులకు అన్యాయం మహిళలకు అన్యాయం నిరుద్యోగ యువతకు అన్యాయం పేదలైన తాతలకు అన్యాయం అడుగడుగున మోసం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే దొరుకుతారా నాలుగు నెలలనే ఇంత ఆగం పట్టిండ్రు మల్లగిట్ట ఎంపీ ఎన్నికల్లో గెలిస్తే నాలుగేళ్ల దాకా మనం ఆగమైపోతాం జాగ్రత్త అందువల్ల మీరు వినోదాన్ని కనిపిస్తే రేపు గంగుల కమలాకర్ గారు నేను అసెంబ్లీలో బల్ల గుద్దీ కాంగ్రెస్ వాళ్ళను ప్రశ్నిస్తా రేవంత్ రెడ్డి నువ్వు మా అక్క జిల్లలకు ఇరవై ఐదు వందల కూడా మోసం చేసినావు మా అవ్వ దాదలకు నాలుగు వేలు ఇవ్వకుండా మోసం చేసినావు మా రైతులకు వాటికి బోనస్ ఇవ్వకుండా మోసం చేసినావు మా నిరుద్యోగ యువతకు నాలుగు వేలు ఇవ్వకుండా మోసం చేసినావు అందుకే ఈ ఎంపీ ఎన్నికల సురుకు పెట్టిన బిడ్డ ఇప్పటికన్నా కండ్లు తెరు తొందరగా ఈమని చెప్పి మేము బల్ల గుద్ది కాంగ్రెస్ మెడలు పంచుతాం ఆ బలం మాకు ఇవ్వండి ఆ శక్తి మాకు ఇవ్వండి మీరు వినోదాన్ని గెలిపించి ఈ మోసం చేసిన కాంగ్రెస్ కు గురపాఠం చెప్పండి సపోజ్ మీరు తప్పిపోయి మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిందనుకో ఏమంటాడు రేవంత్ రెడ్డి నేను మా కమలాకరణో లేచి అసెంబ్లీలు అడిగినాం అనుకో ఏమంటాడు ఏమయా కమలాకర్ బాగా మాట్లాడుతున్నావు నేను రెండు లక్షల రుణమాఫీ ఎక్కొట్టినా వాట్లకు బోనస్ ఎక్కొట్టినా రైతు బంధు ఎక్కొట్టినా ఆడోళ్లకు ఇరవై ఐదు వందలు ఇస్తాను ఎక్కొట్టినా మా వృద్ధులకు నాలుగు వేలు ఇస్తాను మోసం చేసినా నిరుద్యోగ యువతకు నాలుగు వేలు ఇస్తాను మోసం చేసినా ఆడ పిల్లలకు స్కూటీ ఇస్తా అని మోసం చేసినా కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తామని మోసం చేసినా అయినా నాకు ఓట్లేసిన ఏం మాట్లాడతావా కమలాకర్ అనడా మేము గట్టిగా అడగాలంటే బిడ్డ నిన్ను ఓడగొట్టిండ్రు నీ కాంగ్రెస్ డిపాజిట్ పోయింది నీ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ వచ్చింది నువ్వు మోసం చేసినావు కనుక జనం కరీంనగర్ లో పెట్టిండ్రు జాగ్రత్త మేము అడగాల ఆ అడిగే బలం మీరు మాకు ప్రశ్నించే గొంతును గెలిపించండి వినోద్ అన్న ఢిల్లీలో పార్లమెంట్ లో కమలాకర్ నేను అసెంబ్లీలో కాంగ్రెస్ మెడలు వంచుతాం సొల్లు మాటలు తప్పేమైనా చెప్తుండ్రా కాంగ్రెస్ వాళ్ళు పొద్దున టీవీ పెట్టినా పేపర్ చదివిన ఏమున్నా గట్లయిందట గిట్లయిందట సొల్లు మాటలు గ్యాస్ పురాణం అబద్దాలు తప్ప అసలు ప్రజలకు ఏం చేస్తున్నారు పరిపాలన గాలి వదిలేసిండ్రు లో మానే ఖాళీ అయిపోయింది తాగడానికి మంచి నీళ్లు లేవు కాలువల కింద వ్యవసాయ పొలాలకు నీళ్లు లేవు ఆడ పంటలు ఎండిపోతున్నాయి ఈడ కరీంనగర్ లో అక్కా జనరాల ఎండిపోతున్నది ఇదేనా మీ నాలుగేళ్ల పాలన పరిపాలన చేత కాదు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయరాదు కానీ సొల్లు మాటలు మాట్లాడతారు మొన్న కరీంనగర్ కు మన కేసీఆర్ వచ్చింది కరీంనగర్ కు కేసీఆర్ వచ్చి ఏమడిగిండు అరే పంటలు ఎండిపోతున్నాయి తాగడానికి నీళ్లు లేక గొంతు ఎండిపోతున్నది ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు రైతులు కష్టాల్లో ఉన్నారు గా వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వమని కేసీఆర్ అడిగింది ఏమంటాడు రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాషనా ఒక ముఖ్యమంత్రి మాట్లాడటనా కేసీఆర్ నీ చెడ్డి ఉడగొట్ట అంటాడు నువ్వేమన్నా చెడ్డి ఉడగొట్టడా నువ్వేమన్నా చెడ్డి గ్యాంగ్ సభ్యుడివా చెడ్డి గ్యాంగ్ ల కంటే అంటే నేనేవా నువ్వు ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాషనా అది పద్ధత కేసీఆర్ రైతుల కోసం అడిగిండు పేదల కోసం అడిగిండు ప్రజల గొంతెండిపోతుందని మాట్లాడిండు నువ్వు గా మాట మాట్లాడితే నీళ్ళు ఇచ్చి మాట్లాడు నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాట్లాడు కానీ కేసీఆర్ పట్ల తెలంగాణ సాధించి చావు నోట్లో తలబెట్టి చివరికి చావడానికి సిద్ధపడి కానే కాదన్న తెలంగాణ తెచ్చిన కేసీఆర్ పట్ల నువ్వు గా భాష మాట్లాడేది కరీంనగర్ అంటేనే తెలంగాణ ఉద్యమాల గట తెలంగాణ ఉద్యమానికి ఉగా గడ్డ ఈ కరీంనగర్ గడ్డ నేను ఒక్క విషయం గుర్తు చేయదలుచుకున్నా ఈ రేవంత్ రెడ్డి ఎన్నడున్నా ఒక్కనాడు జై తెలంగాణ అన్నాడే ఉద్యమంలో అన్నాడా ముఖ్యమంత్రి అయినా కన్నాడా నేను సవాల్ విసురుతున్నా రేవంత్ రెడ్డికి ఇప్పటికైనా ఒక్కసారి గా అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించు గా అమరవీరుల స్తంభం దగ్గర రెండు పువ్వులు పెట్టు ఒక్కసారి జై తెలంగాణ అను ఆ కుర్చీలో కూర్చున్నందుకు కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేకపోతే నీకు ఆ గురిసెక్కడయా నీకు ఎందుకంట మనము ఈ కరీంనగర్ ఆనాడు గంగుల గాని మేము గాని తెలంగాణ ఉద్యమంలో ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర ఇదే ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర నిరాహార దీక్ష శిబిరాలు నడిచిన గుర్తుందా మీకు ఎన్ని రోజులు దీక్షలు చేసామే జేఏసీ పెట్టి మన ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర నెలల తరబడి సంవత్సరాల తరబడి దీక్షలు చేసినాం మనం పోరాడితే హైదరాబాద్ నుంచి రేవంత్ రెడ్డి కరీంనగర్ కు తుపాకీ తీసుకొని బయలుదేరి తుపాకీ తీసుకొని కరీంనగర్ కు బయలుదేరి ఎవర్రా జై తెలంగాణ అనేది జై తెలంగాణ అంటే కాల్ తుపాకీ పట్టుకొని బయలుదేరినటువంటి వ్యక్తి దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది అరే అయితే అయిండు ఎన్నడైనా టీవీల్లో పేపర్లలో తెలంగాణ సాధనలో అమరులైన విద్యార్థి అమరులకు ఒక్క నాడన్న రెండు పూలు పెట్టినాడా ఈ మనిషి ఒక్కనాడు శ్రద్ధాంజలి కట్టించి ఈ మనిషి దయచేసి ఆలోచన చెయ్యండి ఉద్యమాల గడ్డ ఈ కరీంనగర్ లో మరి అటువంటి సమైక్యవాద అడుగులకు మడుగులొతే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని రేవంత్ రెడ్డిని సమర్థిద్దామా దయచేసి ఆలోచించండి ఒక్కసారి మనిషి మోసపోతాడు కానీ ప్రతిసారి మోసపుచ్చలేడు మొన్న ఎన్నికల్లో ఆరు గ్యారంటీలని రకరకాల మాయ మాటలు చెప్పింది ప్రజలు కూడా అనుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు ఈ వంద రోజుల్లో ఉద్దరిస్తారేమో అనుకున్నారు కానీ ఈ ఉద్దర మాటలు చెప్తారనుకోని ప్రజలు అనుకోలేదు ఇప్పుడు అర్థమైంది కాంగ్రెస్ వాళ్ళై ఉద్ధరించే మాటలు కావు ఇవన్నీ ఉద్దర మాటలు ఉత్త మాటలు అనేటువంటి విషయం ఇలా ప్రజలకు అర్థమైపోయింది మరి ఇప్పుడు అర్థమైన తర్వాత ఇప్పటికైనా మనం కళ్ళు తెరవాలి మళ్ళీ ఇప్పుడు పోతే మళ్ళీ దొరకరు కాంగ్రెస్ వాళ్ళు ఈ పార్లమెంట్ ఎన్నికలు అయితే ఇంకా నాలుగు వందల దాకా దొరకరు అందువల్ల ఇప్పుడు దొరికినప్పుడే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గురపాటం చెప్పాలి ఇంకో విషయం జాగ్రత్తగా వినండి గతంలో మనం ఏమన్నారు అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒకటే అని బదనాం చేసిండ్రు మనం బుర్ర తల్లిండ్రు ఇద్దరు ఒకటే అన్నారు ఇప్పుడు ఎవరు ఒకటైనరు బడే భాయ్ చోటేభాయి ఇద్దరు ఒకటైరు ఈ బై మొన్న మోడీ గారు వస్తే ఏమన్నాడు మోడీ గారిని పట్టుకొని బడేబాయి ఆగేమి తుమారా ఆశీర్వాదే रहना चाहिए भविष्य ने मोदी गारू मैं आशीर्वाद रेवंत रेड्डी अब कौन मिल गया बड़े भाई छोटे भाई दोनों मिल गया बीजेपी और कांग्रेस दोनों शेक हैंड ले लिया एक तरफ राहुल गांधी बोलता है कि ये अदानी साहब वो मोदी साहब का चिंचा है अदानी साहब के पास पूरा मोदी साहब का पैसे है बोल के बोलते लेकिन रेवंत रेड्डी जाके अदानी साहब से गला मिलता अदानी साहब से अग्रीमेंट कर लेता अब राहुल बाजी गांधी का बात सही है या रेवंत रेड्डी का बात सही है आज रेवंत रेड्डी ने बीजेपी से मिला हुआ है दहेज से सालोचंचंडी करीम नगर लो इपड़ीदाका एंदुगु कांग्रेस पार्टी एमपी अभ्यर्थी फाइनल చేయలేదు লোকమంతా ఎట అంటే కరీంనగర్ లో కాంగ్రెస్ వాళ్ళు बीजेपी वालोंని గెలవాలని ఇద్దరు వినోదన్న మేధావి విద్యావంతుడు ఈ బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టున్నది కరీంనగర్ లా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చీకటి ఒప్పందం చేసుకున్నారు దయచేసి ఆలోచన చేయండి ఇవాళ అనేక పార్లమెంట్ సీట్లలో రేవంత్ రెడ్డి గారే బీజేపీ గెలవడానికి చాలా చోట్ల బలహీనమైన అభ్యర్థులను పెట్టా ఉన్నాడు కొన్ని చోట్ల ఇప్పటికీ అభ్యర్థులను పెట్టకుండా కాంగ్రెస్ బీజేపీలు చీకటి ఒప్పందం చేసుకున్నాయి ఈ రెండు పార్టీలు కలిసి బీఆర్ఎస్ దెబ్బతీయాలని కుట్ర చేస్తా ఉన్నారు బిఆర్ఎస్ అంటే తెలంగాణ రేపు ఢిల్లీలో పార్లమెంట్ లో జై తెలంగాణ అనాలంటే గీ గులాబీ జెండా అంటారు తప్ప గీ కాంగ్రెస్ వాళ్ళు అంటారా గీ బీజేపీ వాళ్ళు అంటారా దయచేసి ఆలోచించండి ప్రశ్నించే గొంతు తెలంగాణ గొంతు కను ఒక్కసారి మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది కరీంనగర్ అభివృద్ధిలో ముందుకు సాగాలన్నా తెలంగాణ ఆత్మ గౌరవం నిలబడాలన్నా రేపు ఈ కాంగ్రెస్ బీజేపీల మెడలు వంచి పేద ప్రజల హక్కులు కాపాడాలన్నా కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు కావాలన్నా ఈ ఎన్నికల్లో వినోదంగా గెలవాల్సినటువంటి అవసరం ఉంది బాగా ఆలోచించండి ఒక విద్యావంతుడు ఒక మేధావి అనుభవజ్ఞుడు వినోదన్న గెలుపులో కరీంనగర్ అభివృద్ధి ఉన్నది కరీంనగర్ సంక్షేమం ఉన్నది కరీంనగర్ ప్రతిష్ట పెరుగుతుంది కరీంనగర్ గౌరవం పెరుగుతుంది ఈ కరీంనగర్ లో పెరిగి పెద్దలై